అందరికీ నమస్తే. మ్యారేజ్ బ్యూరో చేస్తున్న మధ్యవర్తులందరికీ, నాతోటి మీడియేటర్స్ అందరికీ తెలియజేయడం ఏమనగా, మ్యారేజ్ బ్యూరో చేస్తున్న తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ 33 జిల్లాలలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలలో మ్యారేజ్ బ్యూరో చేస్తున్న మధ్యవర్తులందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరూ ఒక్క 10 నిమిషాల టైం కాదనుకొని ఈ వీడియో చూడండి. ఎందుకంటే మనం మధ్యవర్తులందరి తలరాతలు మార్చే వీడియో ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ మ్యారేజ్ బ్యూరో బిజినెస్ మీద ఆధారపడి చాలా కుటుంబాలు బతుకుతున్నాయి. కానీ ఎవరికి కూడా బిజినెస్ అవ్వక, ఎవరికి కూడా ఫీజులు కట్టక, ఫీజులు కట్టిన వాళ్ళకి పెళ్ళిళ్ళు సెట్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మన మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ చాలామంది ఉన్నారు. అండ్ అయితే ఒక్కొక్క మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ సంఘాలలో ఫస్ట్ ప్రిఫరెన్స్ సంఘాలలో పోయి జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే ఒక సంఘంలో జాయిన్ అవుతే మాకేదో ఒక మ్యాచ్ సెట్ అవుతుంది అని చెప్పి. అయితే సంఘం అనేది అవసరమే, ఎందుకంటే ప్రతి బిజినెస్లో ఒక యూనియన్ ఉంటుంది, ఆ యూనియన్లో ఉండాలి కూడా. కానీ యూనియన్లో ఉండడం వల్ల బిజినెస్ అవ్వదు. యూనియన్లో ఉండాల్సింది ఎందుకంటే భరోసా కోసం, రేపే ఏమైనా సమస్య వచ్చినప్పుడు సంఘం అనేది ఆదుకుంటుంది కనుక అంతవరకే సంఘం అవసరం. కానీ చాలామంది మీడియేటర్స్ దాన్ని వేరే రూట్లో ఆలోచించుకొని పోయి సంఘాల్లో పోయి జాయిన్ అవుతూ ఒకరొకరు 10-20 సంఘాల్లో జాయిన్ అవుతున్నారు. ఇక్కడ ఈ మధ్య ఒకటి ఏమైందంటే ఈ సంఘాల కూడా పెద్ద బిజినెస్ అయిపోయింది. వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేస్తున్నారు, ఆ గ్రూపు లింక్స్ పోయి వేరే గ్రూపుల్లో పెడుతున్నారు, ఈ మీడియేటర్స్ పోయి జాయిన్ అవుతున్నారు. జాయిన్ అయిన తర్వాత మా వాట్సాప్ గ్రూప్లో కొనసాగాలి అంటే 1000 రూపాయలు కట్టి కార్డు తీసుకోండి, లేకపోతే రిమూవ్ చేస్తాం. ఈ విధంగా బెదిరించి కార్డులు ఇస్తున్నారు. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. అయితే మన మ్యారేజ్ బ్యూరో బిజినెస్ చేస్తున్న ప్రతి ఒక్క మీడియేటర్ మీరు కరెక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు మ్యారేజ్ బ్యూరో చేస్తే చాలా సులభంగా, చాలా ఈజీగా, చాలా వేగవంతంగా ప్రతి ఒక్కరికి పెళ్ళిళ్ళు సెట్ చేయొచ్చు, ఫిక్స్ చేయొచ్చు, ప్రతిరోజు మంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ప్రతిరోజు, ప్రతి నెల కాదు నేను చెప్పేది, ప్రతిరోజు. మ్యారేజ్ బ్యూరో అనేది డైలీ బిజినెస్, డైలీ ఇన్కమ్ వచ్చే బిజినెస్. ఈ బిజినెస్లో ఏ బిజినెస్లో కూడా ఉంటే డైలీ అన్న ఉంటుంది ఇన్కమ్, లేదంటే మంత్లీ అన్న ఉంటుంది, లేదంటే ఒక 3-4 నెలలకు అతని లాభం ఎంత అనేది కనపడుతుంది. కానీ మన మ్యారేజ్ బ్యూరో బిజినెస్లో ప్రతిరోజు ఇన్కమ్ ఉంటుంది, ప్లస్ రేపు వాళ్ళకు పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత గుడ్ will ఉంటుంది. ఆ గుడ్ will అనేది సెకండరీ అమౌంట్ మనకి. కానీ మనం చేయాల్సిన ప్రాసెస్లో నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా చేస్తే గనక ప్రతి ఒక్కరూ మినిమం ప్రతి నెల 1,00,000 రూపాయల నుంచి మ్యాక్సిమం 5 లక్షల వరకు, అప్ టు 5 లక్షల వరకు సంపాదించుకోవచ్చు. మళ్ళీ మ్యారేజ్ బ్యూరో చేసే వేరే బిజినెస్ కాదు, నువ్వు వేరే బిజినెస్ అస్సలు చేయాల్సిన అవసరం లేదు. నేను వేరే బిజినెస్ ఎక్కడ కూడా రిఫర్ చేయను. ఎందుకంటే మన మ్యారేజ్ బ్యూరో బిజినెస్ అనేది చాలా బిగ్గెస్ట్ బిజినెస్ ఇది. చాలామంది ఏదో చిన్న బిజినెస్ ఇది అని అనుకుంటున్నారు. కానీ నేను చెప్పిన ఈ సింపుల్ ఒక 5 మార్గాల ద్వారా ఈ బిజినెస్ చేయడం వలన మీకు ప్రతిరోజు ఇన్కమ్ వస్తుంది. మినిమం నెలకు వచ్చేసి 1,00,000 నుంచి 5 లక్షల వరకు సంపాదించుకోవచ్చు. ఆల్రెడీ ఈ మ్యారేజ్ బ్యూరో బిజినెస్ చేస్తున్న మీడియేటర్స్ నేను ఇది చెప్తుంటే చాలామంది నమ్మరు, ఏ ఇటువంటి మేము మస్తు చూసినాంలే అనుకుంటారు. కానీ అక్కడ వెళ్ళి ఒక ఫేక్ సంఘంలో పోయి జాయిన్ కావంటే 1000 రూపాయలు కట్టి టక్కున జాయిన్ అవుతారు. కానీ ఒకసారి ఈ వీడియో అనేది చూడండి. ఈ వీడియోలో ఏమైంది, నేను ప్రతిదీ ఏం చెప్పినా లైవ్ మీకు డెమో చూయించి నేను చూపిస్తా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మ్యారేజ్ బ్యూరో చేస్తున్న మీడియేటర్స్ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, మీ దగ్గర ఉండాల్సిన వస్తువు ఏది అంటే ఫస్ట్ మ్యారేజ్ బ్యూరో చేయాలంటే మొబైల్ ఉండాలి. ఫస్ట్ నెంబర్ 1 మొబైల్ ఉండాలి. ఆ మొబైల్ వచ్చేసి నీకు కెమెరా క్వాలిటీ మంచిగా ఉండాల్సిన అవసరం లేదు, ఏం ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక కస్టమర్తో ఫోన్, స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. ఒక యాప్ అనేది అందులో ఓపెన్ అవుతే చాలు. మినిమం ఒక 20 GB RAM ఉన్నా చాలు. అంటే ఇప్పుడు ఏ మొబైల్లో చూసుకున్నా మినిమం 64 GB వస్తుంది చెప్తున్నా. ఓకే, నెంబర్ 2 వచ్చేసి మీ మొబైల్లో ఒక మ్యాట్రిమోనీ యాప్ ఉండాలి. అయితే మ్యాట్రిమోనీ యాప్ అనగానే మీరు ఏమనుకుంటున్నారంటే, ఏ మార్కెట్లో బెస్ట్ చాలా మ్యాట్రిమోనీలు ఉన్నాయి, ఆ యాప్లతోన మాకెందుకు అనుకుంటున్నారు. కానీ ఈ యాప్ అనేది ఇండియాలో ఇప్పటి వరకు ఎవరు డిజైన్ చేయలే. ఇట్లా మన మ్యారేజ్ బ్యూరో మధ్యవర్తుల కోసం స్పెషల్గా 4 సంవత్సరాలు కష్టపడి డిజైన్ చేసిన యాప్ ఇది. ఈ యాప్ అంటే ఏదో ఆషామాషాగా ఒక రోజు రెండు రోజుల్లో తయారు చేసిన యాప్ కాదు ఇది. అన్ని ఉపయోగాలు ఈ యాప్ వల్ల ఉన్నాయి ప్రతి ఒక్క మీడియేటర్కి. అందుకే ఈ యాప్ ఒక 10 నిమిషాలు ఈ యాప్లో ఏముందనే తెలుసుకోండి. తర్వాత మీరు ఈ యాప్ను వాడతారా వాడరా అనేది మీ ఇష్టం. అది ఇంకా ఆల్రెడీ ఇప్పటికే 180 మంది ఈ యాప్ ద్వారా బిజినెస్ చేస్తున్నారు. కానీ నా కాన్సెప్ట్ ఏంటంటే మినిమం ఒక 1000 మంది అయినా తెలంగాణ ఏపీలో ఒక 1000 మంది అయినా ఈ యాప్ ద్వారా 1000 మందికే ఇందులో అవకాశం కూడా 1000 మందికే ఉంటుంది ఈ యాప్లో, అందరికి ఉండదు. 1000 మంది ఎప్పుడైతే క్రాస్ అయినరో అప్పుడు నెక్స్ట్ తర్వాత వచ్చే వాళ్ళకి అసలు ఎంట్రీ కూడా ఉండదు ఈ యాప్లోకి. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు ఇండియాలో ఇతర రాష్ట్రాలు, ఇతర తెలుగు రాష్ట్రాలలో కలిపి ఒక 1000 మంది మ్యాట్రిమోనీ ఎక్స్పర్ట్లను తయారు చేయాలన్నదే నా కాన్సెప్ట్.
ఒక 1000 మంది ఉండాలి మ్యాట్రిమోనీ ఎక్స్పర్ట్. అంటే ఆ మ్యారేజ్ బ్యూరోకు ఒక కస్టమర్ వెళ్ళిండంటే ఖచ్చితంగా పెళ్లి సెట్ అయిపోవాలి. మళ్ళీ ఆ కస్టమర్ ఇంకో మ్యారేజ్ బ్యూరోకు ఫీజు కట్టి మోసపోవాల్సిన అవసరం లేదు. దానివల్ల కస్టమర్కు బెనిఫిట్ ఉంది, మీడియేటర్ కూడా బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఒక కస్టమర్ నీ దగ్గరకు వచ్చి ఫీజు కట్టిన తర్వాత నువ్వు కరెక్ట్ సర్వీస్ ఇవ్వకపోవడం వల్ల ఏం చేస్తున్నావు అంటే ఇంకో మ్యారేజ్ బ్యూరోకి వెళ్తున్నాడు. దానివల్ల నీకు రావాల్సిన గుడ్ will ఇంకో మ్యారేజ్ బ్యూరోకి పోయినట్టే కదా. కనుక అదే నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వే మ్యాచ్ సెట్ చేయగలిగితే ఆ గుడ్ will కూడా నీకే వస్తుంది. ప్లస్ కస్టమర్ కూడా మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ మీద ఒక మంచి పేరు ఉంటుంది. వీటన్నిటికీ సొల్యూషన్ మన మ్యాట్రిమోనీ బిజినెస్ యాప్లో ఉంది. ఓకే, ఈ యాప్ ప్రత్యేకత ఏమిటంటే జనరల్గా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే నువ్వు ఒక్కొక్క మీడియేటర్ వచ్చేసి 100, 200, 300, 500 వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నాడు. ఎన్ని గ్రూపుల్లో ఉన్నా టైం వేస్ట్ తప్పితే నీకు బిజినెస్ అవ్వదు, ఎవరు కూడా ఫీజులు కట్టరు. అసలు మ్యారేజ్ బ్యూరోకి ఇన్కమ్ వచ్చేదే రిజిస్ట్రేషన్ ఫీజుల ద్వారా. కానీ చాలామంది ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి అలవాటైంది. ఎందుకంటే ఫ్రీ సర్వీస్ ఇవ్వకపోతే ఇంకో మ్యారేజ్ బ్యూరోకి పోతాడనేది మీ భయం కనుక. కానీ మీ దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమర్ ఫీజు కట్టేటట్టు మనం చేసుకోవాలి. అదే ఈ యాప్. ఈరోజు నువ్వు ఒక 10 సంవత్సరాల కింద మ్యారేజ్ బ్యూరో స్టార్ట్ చేసినావు, నీకు ఒక సీనియారిటీ ఉంది, ఒక 500 పెళ్ళిళ్ళు చేసినావు అనుకుందాం. ఈరోజు మీ దగ్గరకు ఒక ముదిరాజ్ క్యాస్ట్లో ఒక అబ్బాయి వచ్చిండు అంటే నువ్వు ఫోటో బయోడేటా పెట్టమంటావు, అతను పెడతాడు. కానీ నీకు వెంటనే అతను మినిమం 5,000 నుంచి 10,000 ఫీజు ఇవ్వాలి. అంటే నీ దగ్గర ఏముండాలి? నంబర్ ఆఫ్ ప్రొఫైల్స్ ఉండాలి. మళ్ళీ ప్రొఫైల్స్ లేవా అంటే ముదిరాజులో నీ దగ్గరికి ఒక కస్టమర్ వచ్చిందంటే అతనికి విత్ ఇన్ ఒక నిమిషంలో ఒక 1000 ప్రొఫైల్స్ చూపెట్టాలి. ఓన్లీ ముదిరాజులవే, అమ్మాయిలేవి. అమ్మాయి వస్తే అబ్బాయిల ప్రొఫైల్ చూపెట్టాలి, అదే అబ్బాయి వస్తే అమ్మాయిల ప్రొఫైల్స్ రెడీగా పెట్టుకోవాలి నీ దగ్గర. లేవా ప్రొఫైల్స్ అంటే ఉన్నాయి. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలిపి దాదాపుగా ఒక్కొక్క మ్యారేజ్ బ్యూరో దగ్గర 100 ప్రొఫైల్స్ వేసుకున్న 10 లక్షల ప్రొఫైల్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. మళ్ళీ ఈ ఆన్లైన్ మ్యాట్రిమోనీలు కాక అంటే జీవన్ సతీ కావచ్చు, జోడీ కావచ్చు, తెలుగు మ్యాట్రిమోనీ కావచ్చు, ఇవన్నీ ఆన్లైన్ సర్వీసులు. వాళ్ళ సర్వీస్ వేరే, మనది మొత్తం మ్యారేజ్ బ్యూరో సర్వీస్ మనది. అంటే ఆఫ్లైన్ సర్వీస్ మనది. ఆఫ్లైన్ అంటే మనమే మధ్యవర్తి ఉండి చూపిస్తాము. రేపు పెళ్లి ఫిక్స్ అయ్యే వరకు, అంటే మరి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మనమే మధ్యవర్తిగా రథసారథిగా పాత్ర పోషిస్తాం మనం. కనుక మన సర్వీస్ వేరు, ఆ సర్వీస్ వేరు. ఎందుకంటే ఆన్లైన్ మ్యాట్రిమోనీలో కస్టమర్కు రక్షణ లేదు కనుక ఇప్పుడు మొత్తం ఆఫ్లైన్ మ్యారేజ్ బ్యూరోల చుట్టూ తిరుగుతున్నారు కస్టమర్స్.
కానీ దీన్ని మన మీడియేటర్స్ కరెక్ట్ వాడుకోవట్లేదు, వాళ్ళకి సర్వీస్ కరెక్ట్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీ దగ్గర టెక్నాలజీ అనేది లేదు. మరి ఈ యాప్ వాడాలి అంటే మేము డిగ్రీలు చదవాలన్నా, ఎంఏలు చదవాలంటే ఏం అవసరం లేదు. మినిమం 10th class చదివి మొబైల్ పరిజ్ఞానం ఉంటే చాలు. మరి మీరు అనుకోవచ్చు, మేము 10th కూడా చదవలే, మాకు మొబైల్ వాడటం రాదు కదా అంటే అలాంటి వాళ్ళు ఈ యాప్కు పనికిరారు. ఓకే, మినిమం మొబైల్ వాడటం రావాలి. ఇప్పుడు యూట్యూబ్, వాట్సాప్ ఎట్లా వాడుతున్నావో ఇది కూడా Matrimony Studio అనేది ఒక యాప్. ఆ యాప్ వాడటం రావాలి. కొంతమంది చదువు మినిమం 10th class లేకపోయినా 5th class చదువుకున్నా సరే మొబైల్ వాడే టాలెంట్ కొంతమంది లోపల ఉంటుంది. వాళ్ళు ఈ బిజినెస్ ఈజీగా చేయొచ్చు, మ్యారేజ్ బ్యూరో అనేది. ఇంకా మాకు అది కూడా రాదు, అక్షరం ముక్క రాదంటే ఈ యాప్ పనికిరాదు. మీరు వాట్సాప్ గ్రూపుల్లోనే చేసుకోండి. కానీ ఇక్కడ ఒక కొత్త కస్టమర్ నీ దగ్గరికి వచ్చి నాకు ఇప్పుడు ముదిరాజులో నాకు అమ్మాయి కావాలి అని అన్నప్పుడు అతను నీకు మినిమం 10,000కు తగ్గకుండా ఫీజు కట్టాలంటే నీ దగ్గర ఉండాల్సినవి ఒక బటన్ క్లిక్ చేస్తే ఒక 1000 2000 ప్రొఫైల్స్ ముదిరాజు అమ్మాయిలు నువ్వు చూపించగలగాలి. ఆ ఫ్యూచర్ మన యాప్లో రెడీగా ఉంది. ఎవరివి ఆ ప్రొఫైల్స్ అంటే తెలంగాణ ఏపీలో మ్యారేజ్ బ్యూరో చేస్తున్న మ్యారేజ్ బ్యూరో మధ్యవర్తుల ఫోటోలే, ప్రొఫైల్సే అవి. ఏ మ్యారేజ్ బ్యూరోకు ముదిరాజ్ ప్రొఫైల్ వచ్చినా ఆ ప్రొఫైల్ అనేది నీ యాప్లో నీ బ్యూరోలో కనపడుతుంది విత్ ఇన్ సెకండ్లో. అంత అద్భుతమైన టెక్నాలజీతో ఈ యాప్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఫోన్ నెంబర్ మాత్రం ఆ మ్యారేజ్ బ్యూరో ఓనర్ ఫోన్ number నీకు మాత్రమే కనపడుతుంది, నీ కస్టమర్ కనపడదు. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది సర్వీస్ అనేది. నువ్వే నీ కస్టమర్కు మ్యాచ్ చూడొచ్చు. ఒక బటన్ క్లిక్ చేస్తే ముదిరాజ్ ప్రొఫైల్స్ మొత్తం ఓపెన్ అవుతాయి. ఒక బటన్ క్లిక్ చేస్తే రెడ్డి ప్రొఫైల్స్ మొత్తం ఓపెన్ అవుతాయి. ఏ మ్యారేజ్ బ్యూరోలో ఎన్ని రెడ్డి ప్రొఫైల్స్ ఉన్నాయి అనేది కూడా నీకు మొత్తం అక్కడ సపరేట్గా చూపిస్తుంది. ఇంత అద్భుతమైన ఫీచర్స్తోన ఈ యాప్ డిజైన్ చేయడం జరిగింది. ఓకే, ఒక కస్టమర్కు నువ్వు ఒక 2000 ప్రొఫైల్స్ ఒకే క్యాష్లో చూపించినప్పుడు నీకు ఖచ్చితంగా 10,000 తగ్గకుండా ఫీజు కడతాడు. అది మన యాప్లో రెడీగా ఉంది. అట్లా నువ్వు రోజుకు ఒక కస్టమర్ని, కొత్త కస్టమర్ను వెతుక్కున్న నెలకు వచ్చేసి 30, అంటే రోజుకు ఒక కస్టమర్ మీకు రాకపోవచ్చు. నెలకు అయితే ఒక 10 మంది అయితే కొత్త కస్టమర్స్ వస్తారుగా మీ దగ్గరికి. 10 మంది ఒకరొకరు 10,000 వేసుకున్న 1,00,000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజుల ద్వారానే వస్తాయి. ఎందుకంటే ఈ యాప్ నీ దగ్గర ఉందంటే ఖచ్చితంగా ఫీజు కడతాడు. మనం నా దగ్గరకు వచ్చిన 10 మంది ఖచ్చితంగా ఫీజు కడతారంటే ఖచ్చితంగా కడతారు 100%. ఎందుకు కట్టరు అంటే నీ దగ్గర నెంబర్ ఆఫ్ ప్రొఫైల్స్ ఉన్నాయి. కట్టకపోవడానికి ఇంకా అక్కడ వేరే క్వశ్చన్ లేదు. వాడు టైం పాస్కి వచ్చిన వాడు అయితే కట్టడు నీకు. నిజంగా జెన్యున్గా పెళ్లి చేసుకోవాలని వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా నీకు ఫీజు కడతారు. ఎందుకంటే అంత అద్భుతమైన సాఫ్ట్వేర్ మొబైల్ యాప్ అనేది నీ మొబైల్లో రెడీగా ఉంది.
నీకు 50 సంవత్సరాల సీనియారిటీ నీకు ఉన్నట్టే. నువ్వు నిన్న మొన్న ఒక 10 రోజుల క్రితం మ్యారేజ్ బ్యూరో స్టార్ట్ చేసినా, ఈ రోజు మ్యారేజ్ బ్యూరో స్టార్ట్ చేసినా సరే నీకు 10-20 సంవత్సరాల సీనియారిటీ ఈ యాప్ ఉంటే ఉన్నట్టే. ఓకే, కస్టమర్ ఫీజు కట్టిండు. నెక్స్ట్ ఏంది ఇంకా? మళ్ళీ ఫీజు కట్టినాక కస్టమర్ ఊరుకుంటాడా? ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లో ఏం చేయాలి? రోజు గ్రూపుల్లోకి వెళ్ళి ఆయనకి ఏది సూట్ అవుతుందో నువ్వు వెతికి పెట్టాలి. ఇది పెద్ద ఇంకా టైం వేస్ట్ ప్రాసెస్, దాని గురించి మాట్లాడి కూడా వేస్ట్. అదే మన యాప్లో ఏముంటుంది? జస్ట్ ఒక్క నిమిషం టైం తీసుకొని నీ దగ్గరకు వచ్చిన కస్టమర్ ఫోటో బయోడేటా ఆ యాప్లో యాడ్ చేసేస్తే ఒకటే నిమిషంలో అతనికి కావాల్సిన అమ్మాయిని అతనే చూసుకుంటాడు. అంటే ఏ మ్యారేజ్ బ్యూరోకు ప్రొఫైల్ వచ్చినా ముదిరాజ్, ఇప్పటి వరకు ఉన్న ప్రొఫైల్స్ కాక, ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 లక్ష ప్రొఫైల్స్ ఉంటే ఆ లక్షలో 2000 ముదిరాజు ఉన్నాయనుకో, 2000 అమ్మాయిల ప్రొఫైల్స్ ముదిరాజు ఉన్నాయనుకో, ఈ 2000 కాకుండా రేపు ఒక 10, రేపు ఒక 50 ప్రొఫైల్స్ వస్తాయి ముదిరాజువి, అంటే అన్ని మ్యారేజ్ బ్యూరోలకు కలిపి, అంటే 50 ప్రొఫైల్స్ నీ యాప్లో సెకండ్లో కనపడతాయి. అంటే అంత ఈజీగా మ్యారేజ్ బ్యూరో చేసే ప్రాసెస్ ఉన్నప్పుడు మీరు ఈ యాప్ అనేది ఎందుకు డిజైన్ చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. నేను దాదాపుగా సంవత్సరం నుంచి గ్రూపుల్లో మెసేజ్ పెడుతూనే ఉన్నా ఈ యాప్ గురించి, కానీ ఇప్పటి వరకు 180 మందే ఈ యాప్ డిజైన్ చేసుకున్నారు. అంటే మిగతా మీడియేటర్స్ డిజైన్ చేసుకోవట్లేదంటే ఈ యాప్ అనేది వీడియో చూస్తున్నారు కానీ దాన్ని స్కిప్ చేసేస్తున్నారు. కొంతమంది దీన్ని ఫేక్ అని ప్రచారం చేసిండ్రు. ఇది ఫేక్ అని ప్రచారం చేసిన వాళ్ళకు, దాన్ని నమ్మిన వాళ్ళకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైనా ఈ యాప్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మీ బ్యూరో పేరు పైన ఫస్ట్ డెమో చూడండి. 5 నిమిషాల్లో డెమో చూపిస్తా, 5 నిమిషాల్లో, మీ టైం కూడా వేస్ట్ కాదు. మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురం డీమార్ట్ ఎదురుగానే ఉంటుంది, మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. నేను ఈ వీడియో కింద అడ్రస్ కూడా ఇస్తాను. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు కాల్ చేసినా మీకు ఆఫీస్ లొకేషన్ పంపిస్తా. మీరు నా ఆఫీస్కి ఒకసారి విజిట్ చేయండి. 5 నిమిషాల్లో డెమో చూపిస్తా. 5 నిమిషాల్లో ఈ యాప్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో నేను మొత్తం చూపిస్తా. అప్పుడు మీకు నచ్చితేనే యాప్ డిజైన్ చేసుకోండి, ఖచ్చితంగా డిజైన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ యాప్ అనేది ఒక్కటి ఉంటే మీరు ఖచ్చితంగా ప్రతి నెల 1,00,000 నుంచి 5 లక్షల రూపాయలు కళ్ళు మూసుకొని సంపాదించుకోవచ్చు. కాకపోతే ప్రతి ఒక్క మీడియేటర్ ఈ యాప్ డిజైన్ చేసుకోవాలి. అంటే ప్రతి ఒక్క మీడియేటర్ అంటే 10,000 మ్యారేజ్ బ్యూరోలు ఉన్నాయి తెలంగాణ ఏపీలో. ఆ 10,000లో కనీసం 1000 మంది అన్నా ఈ యాప్ వాడాలి. 1000 మంది కనుక ఈ యాప్ ద్వారా బిజినెస్ చేసినట్లయితే వీళ్ళు ప్రతి నెల 1,00,000 నుంచి 5 లక్షలు ఈజీగా సంపాదించుకోవచ్చు. 1000 మందికే ఈ యాప్లో అవకాశం, అది కూడా గుర్తుపెట్టుకోండి మళ్ళీ. ఎందుకంటే చాలా మంది ఈ యాప్ అనేది స్టార్టింగ్లో 1 ఇయర్ కింద ఇచ్చినప్పుడు 2000కి ఇచ్చినాం.
తర్వాత 5,000కి ఇచ్చినాం, తర్వాత 11,000కి ఇచ్చినాం. అంటే ఇది యాక్చువల్గా ఈ యాప్ అనేది మీకు ఇవ్వాలి అంటే బిజినెస్ రొటేషన్ అవ్వాలి, ఈ కంపెనీ నడవాలి, సంస్థ నడవాలి అంటే రియాటెక్ సొల్యూషన్స్ వాళ్ళు డిజైన్ చేసిన ఈ యాప్ అనేది మార్కెట్లో నడవాలి, రన్ అవ్వాలంటే మినిమం 1,50,000కు అమ్మాలి ఈ యాప్ని ఒక కస్టమర్కి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ ఈ వీడియో చూసిన రోజు, ఈ వీడియో చూసి మీరు కాల్ చేసిన వెంటనే మీరు డిజైన్ చేసుకున్నట్లయితే కేవలం ఓన్లీ 11,000కే ఈ యాప్ అనేది డిజైన్ చేసి ఇస్తాం. కొద్ది రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మళ్ళీ నువ్వు ఎప్పుడో ఈ వీడియో నెల రోజుల తర్వాత చూసి నాకు 11,000కు కావాలంటే ఉండదు. ఓన్లీ ఒక 20 మెంబర్స్కు మాత్రమే, ఒక 20 మెంబర్స్కు మాత్రమే 11,000కు డిజైన్ చేసి ఇస్తాం. ఓకే, అది కూడా మీకు 11,000కు డిజైన్ చేసి ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఆఫీస్కు రావాల్సిందే. ఆఫీస్కి వస్తే మీకు ఒక 5 నిమిషాలు డెమో చూయించి మీరు ఓకే అన్న తర్వాతనే యాప్ అనేది డిజైన్ చేసి ఇస్తాం. ఎందుకంటే ఆఫీస్కు రాకుండా కూడా డిజైన్ చేసుకోవచ్చు, కానీ మీరు వీడియో కాల్లో మీ స్క్రీన్ షేర్ చేసే ఆప్షన్ మీకు తెలిస్తే వీడియో కాల్లోనే నేను ఆ డెమో అనేది చూపించగలుగుతాను. మీకు వీడియో కాల్లో స్క్రీన్ షేర్ చేయడం రాదు అంటే ఆఫీస్కి వస్తే మీకు డైరెక్ట్ ఆఫ్లైన్లో నేను చూపిస్తా. అయితే ఇంత మంచి అవకాశాన్ని మన మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ కోసం రియాటెక్ సొల్యూషన్స్ వాళ్ళు మార్కెట్లోకి తీసుకొచ్చి ఈ యాప్ని 1 ఇయర్ అవుతుంది. అయితే ఎంతోమంది మ్యారేజ్ బ్యూరో ఓనర్స్ ఏం చేసిందంటే ఆల్రెడీ వెబ్సైట్స్ డిజైన్ చేసుకున్నారు. కొంతమంది వాళ్ళ మ్యారేజ్ బ్యూరో పేరు మీద ఆల్రెడీ వెబ్సైట్స్ అనేవి డిజైన్ చేసుకున్నారు. కానీ నువ్వు ఎన్ని వెబ్సైట్స్ డిజైన్ చేసుకున్నా, ఎన్ని లక్షలు పెట్టి నువ్వు వెబ్సైట్ డిజైన్ చేసుకున్నా ఆల్రెడీ ప్రీవియస్గా, అందులో నీ ప్రొఫైల్స్ తప్ప వేరే వాళ్ళ ప్రొఫైల్స్ కనపడవు. కానీ మొట్టమొదటిసారిగా ఈ Matrimony Studio అనే యాప్లో తెలంగాణ 33 జిల్లాలలో ఉన్న మ్యారేజ్ బ్యూరోలో ఉన్న ప్రొఫైల్స్ కనపడతాయి. ప్లస్ రేపటి నుంచి ఏ బ్యూరో కొత్త ప్రొఫైల్ వచ్చినా అది కూడా నీ యాప్లో కనపడుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని మ్యారేజ్ బ్యూరోలు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర ఉన్న ప్రొఫైల్స్ కూడా నీ యాప్లో కనపడతాయి. ప్లస్ రేపటి నుంచి కొత్త ప్రొఫైల్ ఏది వచ్చినా కూడా అది కూడా సెకండ్లో నీ యాప్లో కనపడుతుంది. ఈ వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఏమవుతుందంటే నీ దగ్గరకు ఒక కొత్త కస్టమర్ వస్తే ఫస్ట్ ఫీజు కట్టాడు, అక్కడనే సగం ఎఫెక్ట్ మనకు. మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ సగం నాశనం అయిపోవడానికి కారణం ఈ ఫ్రీ సర్వీస్ ఇస్తున్న వాళ్ళ వల్లనే. ఒక కస్టమర్ అనే దగ్గర ఖచ్చితంగా నువ్వు ఫస్ట్ ఫీజు తీసుకోవాలి, తీసుకున్నాకనే సర్వీస్ ఇవ్వాలి. నేను దాని మీద ఒక వీడియో సపరేట్ చేస్తాను. ఫ్రీ సర్వీస్ ఇవ్వడం వల్ల ఒక మీడియేటర్ ఎంత నష్టపోతాడని దాని మీద ఒక సపరేట్ వీడియో చేస్తాను. రియల్ ఎస్టేట్ వేరు, మన మ్యారేజ్ బ్యూరో వేరు. ఇవి రెండు ఒకే కోవకు చెందిన బిజినెస్లు. కానీ రియల్ ఎస్టేట్లో ఫస్ట్ అడ్వాన్స్ ఎవరు ఇవ్వరు. ఎందుకంటే ప్లాట్ చూపించిన తర్వాత వాళ్ళంతా ఓకే కొన్న తర్వాత కమిషన్ ఉంటుంది. కానీ మన మ్యారేజ్ బ్యూరో అట్లా కాదు.
ఫస్ట్ ఫీజు తీసుకోవాలి ఖచ్చితంగా. మ్యాట్రిమోనీ బిజినెస్లో ఖచ్చితంగా ఫస్ట్ ఫీజు తీసుకున్నాకనే సర్వీస్ ఇవ్వాలి. కానీ నీకు ఫీజు ఇవ్వాలంటే ఖచ్చితంగా నువ్వు అతనికి క్యాస్ట్లో ఏ క్యాస్ట్ మొత్తం టోటల్ ప్రొఫైల్స్ 1,00,000 ప్రొఫైల్స్ ఒకేసారి చూపెట్టొచ్చు, రెడీగా ఉంటాయి. ఇక్కడ గో నాది ఈ వెబ్సైట్, నా మ్యారేజ్ బ్యూరో ఇది, నా దగ్గర 1,00,000 ప్రొఫైల్స్ రెడీగా ఉన్నాయి అని నువ్వు చూపెట్టొచ్చు. కానీ అందులో అతను ఏమంటే నా క్యాస్ట్లో ఎన్ని ఉన్నాయి అన్నప్పుడు ఆ క్యాస్ట్ బటన్ క్లిక్ చేస్తే కనీసం 2000 నుంచి 5000 ప్రొఫైల్స్ రెడీగా నువ్వు చూపెట్టొచ్చు ఈ యాప్లో. కనుక అప్పుడు ఖచ్చితంగా ప్రతి కస్టమర్ నిన్ను నమ్ముతాడు, ఖచ్చితంగా ఫస్ట్ ఫీజు కడతాడు. ఫీజు కట్టిన తర్వాత కూడా చాలా ఈజీగా చాలా వేగవంతంగా పెళ్లి ఫిక్స్ అవుతుంది. ఎందుకంటే కొన్ని లక్షల ప్రొఫైల్స్ ఉన్న బహుళ వివాహ వేదికల సమూహం మన మ్యాట్రిమోనీ స్టూడియో బిజినెస్ యాప్ అనేది. ఇవన్నీ బాగా ఆలోచించండి మీడియేటర్స్. అనవసరంగా కొంతమంది ఇది ఫేక్ అని చెప్తే నమ్మి మీరు డీలే చేసిందంటే మీరే నష్టపోతారు. 1000 మంది ఎప్పుడైతే కంప్లీట్ అవుతారో తర్వాత వేరే వాళ్ళకు ఈ యాప్లో ఛాన్స్ ఉండదు. ఇప్పటికీ 200 మంది కంప్లీట్ అయ్యారు, ఇంకా 800 మందికి మాత్రమే ఈ యాప్లో అవకాశం ఉంటుంది. ఈ యాప్ డిజైన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ యాప్ ఎలా వాడాలనేది మొత్తం మేమే ట్రైనింగ్ ఇస్తాం. ఒక గంట సేపులో మీకు ఈ యాప్ ఎలా వాడాలని మొత్తం చూపిస్తాం. తర్వాత కూడా మీకు ఏ డౌట్ ఉన్నా 24/7 కాల్ సపోర్ట్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఆఫీస్కి వచ్చి కూడా మీరు చూపించుకోవచ్చు. మొబైల్ పరిజ్ఞానం తక్కువ ఉన్న వాళ్ళు, మొబైల్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకు జస్ట్ 5 నిమిషాల్లో కూడా ఈ యాప్ ఎట్లా వాడాలని చెప్తాం. 5 నిమిషాల్లో తెలిసిపోతుంది. లేదు అయినా సరే మాకు అర్థం కావట్లేదంటే వారానికి ఒకసారి జూమ్ మీటింగ్ ఉంటుంది, జూమ్ మీటింగ్లో జాయిన్ అవ్వచ్చు. నెలకోసారి డైరెక్ట్ ఆఫ్లైన్ మీటింగ్ కూడా ఉంటుంది. అప్డేట్ ఇస్తాము. అందరం కలిసి ఒక చోట మీటింగ్ పెట్టుకొని ఈ యాప్లో ఇంకా ఎవరికైనా మన సందేహాలు ఉంటే అవన్నీ క్లియర్ చేస్తాము. ఆల్రెడీ సీనియర్స్ అంటే ఆల్రెడీ వాడుతున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కూడా మనం తీసుకొని ముందుకెళ్దాం. ఎందుకంటే ఎన్నో కొన్ని ఆన్లైన్ మ్యాట్రిమోనీలు లక్షలు సంపాదిస్తున్నాయి ఒక్క రోజులో. అంతకు మించిన టెక్నాలజీ మన యాప్లో ఉంది. ఆన్లైన్ మ్యాట్రిమోనీలను తలదనే విధంగా మన యాప్ ఉంది. కానీ మీడియేటర్స్ ముందుకు రావట్లేదు. మీడియేటర్స్ ముందుకు వస్తే ఖచ్చితంగా మనం ఆన్లైన్ మ్యాట్రిమోనీలను పడగొట్టచ్చు. కొంతమంది వెబ్సైట్స్ ఆల్రెడీ డిజైన్ చేసుకున్నారు కదా, ఆ వెబ్సైట్లో డిజైన్ చేసుకున్న వెబ్సైట్లో ఇది పెట్టుకోగలిగితే, ఒక బటన్ ద్వారా పెట్టుకోగలిగితే మిగతా మ్యారేజ్ బ్యూరోలో ఉన్న ప్రొఫైల్స్ అన్నీ కూడా నీ వెబ్సైట్లో కనపడతాయి. జస్ట్ ఒక బటన్ క్లిక్ చేస్తే ఆ అవకాశం కూడా ఉంది మన దగ్గర. ఆల్రెడీ ఉన్న సైటు మీరు ఏం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే అది మీరు ఎలా చేయాలనేది మీరు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీరు ఉన్న వెబ్సైట్లోనే మిగతా మ్యారేజ్ బ్యూరోల ప్రొఫైల్స్ ఎలా కనపడాలి అన్నది నేను వితిన్ గంట సేపట్లో నేను అది మీకు సెట్ చేసి ఇస్తాను.
కనుక ఇంత అద్భుతమైన అవకాశాన్ని ప్రీవియస్గా డిజైన్ చేసుకున్న వెబ్సైట్ మీడియేటర్స్ కూడా దీన్ని వాడుకోండి, ఈ యాప్ని. ఇది బహుళ వివాహ వేదికల సమూహం. అంటే ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మ్యారేజ్ బ్యూరో మధ్యవర్తుల కోసం అండ్ కస్టమర్స్ కోసం. ఒక కస్టమర్ ఒక మ్యారేజ్ బ్యూరోకి వచ్చిందంటే ఆ బ్యూరోలో పెళ్లి సెట్ అయిపోలేదు. ఎందుకంటే ఏ మ్యారేజ్ బ్యూరో ప్రొఫైల్ వచ్చినా నీ బ్యూరోలో కనపడుతుంది. అంత టెక్నాలజీతోనే ఈ యాప్ డిజైన్ చేసినాం. ఈ యాప్ డిజైన్ చేసుకోవడానికి పట్టే సమయం ఓన్లీ 1 అవర్. యాక్చువల్గా 10 నిమిషాల్లో కూడా డిజైన్ చేసుకోవచ్చు. కాకపోతే మీకు డెమో ఇచ్చి అన్ని చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి చేయాలి కనుక 1 అవర్ టైం పడుతుంది, అంతే. ఒక 1 అవర్ మీ టైం కాదనుకున్నదంటే యాప్ డిజైన్ చేసుకోవచ్చు. దీన్ని నెక్స్ట్ 1 అవర్ తర్వాత విత్ ఇన్ నెక్స్ట్ మినిట్ నుండే మీరు యాప్ వాడచ్చు. మీరు డిజైన్ చేసుకున్న వెంటనే అన్ని ప్రొఫైల్స్ అందులో కనపడతాయి. ఏ మ్యారేజ్ బ్యూరోలో ఎన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి, ఏ క్యాస్ట్లో ఎన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి, అన్ని అక్కడ కనపడతాయి మీకు. ఎవరు ఏ మ్యారేజ్ బ్యూరోలో కొత్త ప్రొఫైల్ యాడ్ చేసినా మీకు టింగు అని మెసేజ్ వస్తుంది, ఒక కొత్త ప్రొఫైల్ యాడ్ అయింది చూసుకోండి నేను. అంత అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ యాప్ డిజైన్ చేయడం జరిగింది కనుక ప్రతి ఒక్క మీడియేటర్ దీన్ని డిజైన్ చేసుకోండి, మీరు సక్సెస్ అవ్వండి. ఎందుకంటే మ్యాట్రిమోనీ వ్యవస్థ మీద ఒక ముద్ర పడిపోయింది. మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఫీజులు తీసుకుంటారు, ఒక 10 ప్రొఫైల్స్ పెడతారు, తర్వాత ఫోన్ లేపరని చెప్పి ఏ కస్టమర్ను కదిలించినా అదే సమాధానం వస్తుంది. ఆ ముద్ర చెరిపివేయాలంటే ఈ Matrimony Studio ఒకటే సొల్యూషన్, ఈ బిజినెస్ యాప్ ఒకటే సొల్యూషన్. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యాప్లో ఉన్న ఫీచర్స్ గురించి చెప్పాలంటే 4-5 గంటల టైం పడుతుంది. అన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ యాప్ ద్వారా. కావున ప్రతి ఒక్క మీడియేటర్ ఈ యాప్ డిజైన్ చేసుకోండి. వీలైతే మీరు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు ఇక్కడికి రావడానికి వీలు కాని వాళ్ళు మీరు వాట్సాప్లో మీ మ్యారేజ్ బ్యూరో పేరు, ఓనర్ పేరు, cell number, address, email ID ఈ 5 డీటెయిల్స్ పెట్టినట్లయితే మీకు ఓన్లీ 1 అవర్లో యాప్ డిజైన్ చేసి ఇస్తారు. లేదు మీకు నియర్ బై ఉండి లాంగ్లో ఉన్నా సరే ఆఫీస్కు రావాలి అని వీలైతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆఫీస్కి రండి. మీకు ఆఫీస్కి వచ్చిన 10 నిమిషాల్లో డెమో చూపించి యాప్ డిజైన్ చేసి ఇస్తారు. మీరు ఓకే అంటే ఎవరిని కూడా ఇక్కడ బలవంతం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ 200 మెంబర్స్ కంప్లీట్ అయ్యిండ్రి, ఇంకా 800 మందే కావాల్సింది. ఇంకోటి, ఈ యాప్ ద్వారా ఇంకో అద్భుతమైన ఫీచర్, కొత్తది ఒక అడ్వాంటేజ్ ఏం తీసుకొస్తున్నామంటే, నేను చెప్పిన ఇంతకుముందు రోజుకు ఒక కొత్త కస్టమర్ వచ్చినా మీకు ఒకరొకరు 10,000 కట్టినా నెలకు 3 లక్షల ఇన్కమ్ ఓన్లీ ఫీజుల ద్వారానే. మళ్ళీ ఆ కొత్త కస్టమర్ ఎలా రావాలి అన్నది కూడా ఆ కొత్త కస్టమర్ వచ్చేటట్టు మేమే చేస్తాం. మీరు ఊరికే ఇంట్లో కూర్చొని ఓ టేబుల్ వేసుకొని కూర్చోవడమే. దానికి కూడా మొత్తం ప్రణాళిక సిద్ధమైంది. ఒక 1 వీక్లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది. మనం పెద్ద పెద్ద సెలబ్రిటీలతోన ఈ 1000 మంది మ్యారేజ్ బ్యూరోల గురించి అడ్వర్టైజ్మెంట్ ఇప్పిస్తున్నాం.
దానికి అయ్యే ఖర్చు మొత్తం రియాటెక్ సొల్యూషన్స్ వాళ్ళే చూసుకుంటారు. మీరు జస్ట్ యాప్ డిజైన్ చేసుకోవడమే మీ పని. ఆ సెలబ్రిటీలకు అయ్యే ఖర్చు కానీ, అడ్వర్టైజ్మెంట్ ఖర్చు కానీ మీరు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మొత్తం రియాటెక్ సొల్యూషన్స్ వాళ్ళు చూసుకుంటారు. ఆ సెలబ్రిటీ ద్వారా రోజుకు ఒక సెలబ్రిటీ ద్వారా అడ్వర్టైజ్మెంట్ ఇప్పిస్తాం. ఒకటే రోజు కాదు, మళ్ళీ రోజుకు యూట్యూబ్లో ఈ 1000 మంది మ్యారేజ్ బ్యూరోల గురించి, ఈ 1000 మంది మ్యారేజ్ బ్యూరో ఎక్స్పర్ట్లు ఉంటారు కదా, ఈ యాప్ ద్వారా, డిజిటల్ యాప్ ద్వారా మ్యారేజ్ బ్యూరో చేస్తున్న ఎక్స్పర్ట్లు ఎవరైతే ఉంటారో ఈ 1000 మంది గురించి రోజుకు 4 వీడియోలు యూట్యూబ్లో రిలీజ్ అవుతుంటాయి. యూట్యూబ్లో 4 వీడియోలు, ఫేస్బుక్లో 4 వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో 4 వీడియోలు. ఈ వీడియోలు చూసిన ఏ కస్టమర్ అయినా సరే ఈ 1000 మందిలో ఎవరికో ఒకరికి ఫోన్ చేస్తారు. అంటే ఎవరికో ఒకరికి అంటే ఒక్కొక్క వీడియో దాదాపుగా 1,00,000 మంది చూసేటట్టు కూడా దానికి మళ్ళీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. మనం యూట్యూబ్లో ఏ వీడియో పెట్టినా ఖచ్చితంగా ఆ వీడియోను 1,00,000 మంది ఖచ్చితంగా చూస్తారు. ఆ టార్గెట్ పెట్టుకొని మనం దాన్ని చేస్తున్నాం. 1,00,000 మంది ఒక వీడియోను చూసినప్పుడు అందులో 1000 మంది అయినా ఖచ్చితంగా ఫోన్ చేస్తారు. కనుక ఇంత అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్క మీడియేటర్ వినియోగించుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఎవరైనా సరే కొంతమంది అసోసియేషన్స్ మీద ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కనుక రీసెంట్గా మన మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ అందరి కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఒక అసోసియేషన్ కూడా స్థాపించడం జరిగింది. ఆదర్శ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ పేరు మీద ఒక అసోసియేషన్ స్థాపించడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయింది. ఎవరైనా యూనియన్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కూడా మీరు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు కాల్ చేసి యూనియన్లో జాయిన్ అవ్వచ్చు. మా యూనియన్లో జాయిన్ అయిన మీడియేటర్స్కి మేము ఐడి కార్డు సర్టిఫికెట్తో పాటు ఈ యాప్ అనేది కూడా డిజైన్ చేసి ఇస్తాం. ఓకే, ఈ యాప్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. మన అసోసియేషన్లో జాయిన్ అయిన వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, పెయిడ్ సర్వీస్, రెండు సర్వీసులు వస్తాయి. అంటే నీకు ఒక సైడే లాభం రావాలంటే ఫ్రీగా వాడుకోవచ్చు ఈ యాప్ని. ఓన్లీ వన్ సైడ్ ఇన్కమ్ రావాలంటే. లేదు టూ సైడ్ నాకు లాభం రావాలంటే పెయిడ్ సర్వీస్ తీసుకోవచ్చు. అది ఓన్లీ మా సంఘంలో జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. ఓకే, ఆ సంఘంలో జాయిన్ అవ్వాలి అంటే ఇప్పుడే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, అన్ని విషయాలు తెలియజేస్తారు. లేదంటే మా ఆఫీస్కి విజిట్ చేసినా మీరు మిమ్మల్ని సంఘంలో చేర్చుకొని మీరు అద్భుతమైన టెక్నాలజీతోన, అంటే ఇప్పుడున్న కస్టమర్కు తగినట్టుగా మనం అప్డేట్ అవుతూ వాళ్ళకు మంచి సర్వీస్ ఇస్తూ ఎలా ముందుకెళ్ళాలా అనే దానిపైన కూడా మా సంఘంలో జాయిన్ అయిన మీడియేటర్స్కు మేము ట్రైనింగ్ కూడా ఇస్తాం. ఎందుకంటే ఏదో సంఘంలో జాయిన్ చేసుకున్నామా, ఒక ఐడి కార్డు సర్టిఫికెట్ నీ చేతిలో పెట్టినామా, ఇంక వెళ్ళిపో, ఇంకా వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ చేసుకుంటామని చెప్పి నేను బిజినెస్ చేసుకుంటే అట్లా బిజినెస్ కాదు అది.
నీది మ్యారేజ్ బ్యూరో ఉంది అనేది ప్రపంచానికి తెలియాలి. అది మా సంఘం ఆ బాధ్యత తీసుకుంటుంది. కనుక మీడియేటర్స్ అందరూ ఆలోచించండి, అప్డేట్ అవ్వండి. మనం మార్కెట్లో మంచి సర్వీస్ ఇద్దాం, జెన్యున్గా సర్వీస్ ఇద్దాం, ఏ కస్టమర్ను మోసం చేయకుండా. మనం కూడా ఆర్థికంగా ఎదుగుదాం, మంచి గుర్తింపును తెచ్చుకుందాం మ్యాట్రిమోనీ వ్యవస్థకి. కనుక ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్క మీడియేటర్ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక్క లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేసిందంటే ఈ వీడియో 100 మందికి షేర్ అయిపోతుంది. ఆటో జస్ట్ నువ్వు ఒక్క లైక్ కొడితే అంత పవర్ ఉంది ఒక లైక్కి. ఓకే, వీలైతే మీ తోటి మీడియేటర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి, అంతే. వీలైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా మన మ్యారేజ్ బ్యూరో మధ్యవర్తుల కోసమే, మధ్యవర్తుల భవిష్యత్తు కోసమే నేను ఈ వీడియో చేస్తాను. కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thank you.